కొంతమంది ఏంటంటే వాళ్ళు మీరేం చెప్పినా వినరు, అర్థం చేసుకోరు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు, pushpa టూని బాయ్కాట్ చేయండి అని ట్రెండ్ చేస్తున్నారు. ట్విట్టర్ వాళ్ళు ఎవరో మీకు తెలుసు. ఎంత మూర్ఖులు, ఎంత ఎదవాలంటే, ఒరే అది కాంటెంట్ ఉన్నటువంటి సినిమారా, దాన్ని బాయ్కాట్ చేయడం కుదరదా అని చెప్పినా కూడా వినరు. ఓ పక్క వీళ్ళు బాయ్కాట్ ట్రెండ్ నడుస్తుంది, ఇండియా వైడ్ నడిపిస్తున్నారు. ఇంకో పక్క నుంచి దానికి ఇండియా వైడ్ వీళ్ళు చేస్తున్న ట్రెండ్ వల్ల ఇంకా ఎక్కువ పబ్లిసిటీ వస్తుంది, అంతే కదా. ఎవరికి తెలియనటువంటి సినిమా pushpa కావచ్చు, బాహుబలి కూడా తెలియని వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి కూడా ఇప్పుడు pushpa two ఎవరికైనా తెలిసేటువంటి పరిస్థితి వీళ్ళు చేస్తున్న ట్రెండ్ వల్ల. ఎందుకంటే పన్నెండు గంటల్లో లేదా ముప్పై ఆరు గంటల్లో pushpa two booking ఇస్తే పిచ్చెక్కిపోద్ది. మరో మూడు రోజుల్లో థియేటర్లు షేక్ కాబోతున్నాయి. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ మూడేళ్ల కష్టం ప్రపంచవ్యాప్తంగా బిగ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో సృష్టించిన రికార్డులన్నీ మొదటి రోజే బద్దలయ్యేలా కనిపిస్తుంది. pushpa టూకి సీక్వెల్గా తెరకెక్కిన pushpa two ఈ నెల ఐదున థియేటర్లోకి రాబోతోంది. ఇప్పటికే ఓవర్సీస్ టికెట్ బుకింగ్స్ పూర్తి కాగా ఇప్పుడు తెలంగాణలో కూడా మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా టికెట్ బుకింగ్ ఓపెన్ అవగా ఒక్కరోజు గడవక ముందే రికార్డుల మీద రికార్డులు నమోదవుతున్నాయి. టికెట్స్ విడుదలైన పన్నెండు గంటల్లోనే పఠాను, గద్దర్ టూ, కేజీఎఫ్ లాంటి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ చిత్రాలను అధిగమించింది Pushpa two. Pushpa two the rule advance booking కొన్ని గంటల్లో పది కోట్లను దాటేసింది. pushpa two bookings మొదలైన పన్నెండు గంటల్లోనే మూడు లక్షల పైగా టికెట్లు అమ్ముడైపోయాయి. ముప్పై ఆరు గంటల్లో ఐదు లక్షల టికెట్లు అమ్ముడయ్యాయి. గత ఏడాది షారూఖ్ ఖాన్ పఠాన్ చిత్రానికి రెండు లక్షల టికెట్లు మాత్రమే బుకింగ్స్ అయ్యాయి. Pushpa two Kannada block buster కేజీఎఫ్ను కూడా దాటేసింది. రెండు వేల ఇరవై రెండులో ఈ సినిమా టికెట్లు పన్నెండు గంటల్లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు మాత్రమే సేల్స్ అయ్యాయి. యాష్ నడిచిన ఈ సినిమా అన్ని భాషల్లో మొదటి రోజు ప్రీ రిలీజ్ సేల్స్ ఎనభై కోట్లు వసూలు చేసింది. రాజమౌళి బాహుబలి తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్ లో తొంభై కోట్ల మేర వసూలు టికెట్లు కేటాయించారు. తొలి పన్నెండు గంటల్లో అడ్వాన్స్ బుకింగ్ పరంగా చూస్తే హిందీలో ఐదున్నర కోట్లు, తెలుగులో మూడు కోట్లు వసూలు సాధించింది. ఇదే జోరు కొనసాగితే తొలి రోజు త్రిపుల్ ఆర్, బాహుబలి టూ రికార్డులు బద్దలు కొట్టేస్తాం గ్యారంటీ. అసలు క్వశ్చన్ లేదు దాంట్లో, బద్దలు కొట్టేస్తుంది. ఈ జోరు ఇంకా పెరుగుతుంది తప్ప ఎందుకు తగ్గుద్ది? రిలీజ్ దగ్గర పడే కొద్ది. రిలీజ్ తర్వాత కాంటెంట్ బాగోపోతే జోరు తగ్గుద్ది, అది వేరే విషయం. But we are going towards the release కాబట్టి జోష్ పెరుగుద్ది తప్ప ఎందుకు తగ్గుద్ది? సో అసలు ఇలాంటి సినిమాని బాయ్కాట్ చేయమని మాట్లాడుతున్నారంటే వాళ్ళంత పిచ్చి నా కొడుకులు ఎవరు లేరు.